Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే డే ఇన్ my life అండి. జస్ట్ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వ్లాగ్ అనమాట. ఏమేమి వంటలు చేశాను, కొన్ని నాకు తెలిసిన చిన్నపాటి టిప్స్ ఇవన్నీ మీతో అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడైతే పాల కుక్కర్ అనమాట. పాల కుక్కర్ వాడి చాలా రోజులైంది. నేను అరుణాచలంలో ఉన్నప్పుడు కొన్నాను. పాత వీడియోస్ అన్నీ చూసే వాళ్ళకైతే తెలుసు. పాల కుక్కర్ మీరు ఎంతమంది వాడతారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే పాల కుక్కర్లో వాటర్ వేసేసి విజిల్ పెట్టేసి, అంటే పక్కన మనకు విజిల్ వచ్చేదానికి ఉంటుందన్నమాట, అది పెట్టేసి తర్వాత పా కొంచెం వాటర్ వేసి కింద అడుగున తర్వాత పాలు వేసేసి ఇట్లా కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. పాల కుక్కరు పాల కుక్కర్ వల్ల అయితే చాలా యూజెస్ అండి. మనమైతే హాయిగా గిన్నె పెట్టేసి ఏ పనులు వేరే పనులు ఉండేటివి కూడా చూసుకొని హ్యాపీగా రావచ్చు. మంచిగా విజిల్ సౌండ్ వస్తుంది. ఆ విజిల్ సౌండ్ వచ్చినప్పుడు మనకు అర్థమైపోతుంది పాలు మరిగినాయని. లేదనుకోండి పాలు పొయ్యి మీద పెట్టి అటు ఇటు చూసుకుంటూ ఉండాలన్నమాట, పొంగిపోయినాయా, పొంగి పొంగొచ్చిందా అని చెప్పనేసి. ఇది పాల కుక్కర్ దొరికితే మటుకు కొని వాడి చూడండి, చాలా యూస్ఫుల్ ఐటెం. మా అత్తమ్మ వాడేదన్నమాట. నా పెళ్ళైన కొత్తల్లో అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చూసి ఏంది ఇది కొత్తగా ఉంది ఈ వస్తువు అని అనుకున్నాను. అప్పుడు నాకు తెలియలేదు. తర్వాత నాకు కూడా కొనిచ్చింది అత్తమ్మ, చాలా రోజులు వాడాను. తర్వాత మళ్ళీ మిస్ అయిపోయింది, పాడైపోయింది అది. తర్వాత మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా కొన్నాను. అది కూడా మళ్ళీ కొన్ని రోజులు వాడి మళ్ళీ లోపల పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చి తీసాను అన్నమాట. ఇంకా పాలు పెట్టేసి ఇంకా నేనైతే ఇదిగోండి వాటర్ మార్నింగ్ ఉదయం లేయంగానే ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ ఉంటుంది గ్లాసు, దీంతో అయితే కొలతగా పెట్టుకొని వాటర్ అయితే తాగుతాను. రోజుకి నాలుగు లీటర్లు వాటర్ తాగడం మంచిది కదా. కానీ మళ్ళీ ఎంతమంది చేస్తున్నాము, ఎవరము ఎవరో కొంతమంది హెల్త్ కాన్షియస్ ఉండే వాళ్ళు చేస్తారు, కానీ చాలా తక్కువ మంది చేస్తున్నారు. వాటర్ మంచిగా తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనము చాలా వాటికి సాల్వ్ చేసుకోవచ్చు ప్రాబ్లమ్స్ని. నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ పైనే ఉంటుంది గ్లాసు, దీంతో తాగేశాను. తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజైతే మా మెయిడ్ మా పనామి రాలేదనమాట. ఇంకా సరే అని చెప్పనేసి మొత్తం ఇళ్ళన్నీ చిమ్మేసుకొని, ఇంకా అప్పటికి యాక్చువల్గా మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు లేయలేదు. మా పాల కుక్కర్ సౌండ్తో ఇది ఒక విజిల్గా పనిచేస్తుంది అనమాట, అలారంలా పనిచేస్తుంది. ఆ సౌండ్కి మా ఇంట్లో వాళ్ళందరూ లేస్తారు. ఇంకా తర్వాత ఇళ్ళన్నీ చిమ్మేసిన తర్వాత ఇడ్లీ కూడా పెట్టేశాను కుక్కర్లో. తర్వాత ఈరోజు వచ్చేసి చట్నీకి వచ్చేసి నేను వేరుశనగపప్పులు, తినే శనగపప్పు, పచ్చిమిరపకాయలు వీటితోటి వచ్చేసి కొబ్బరి వేసి చట్నీ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా వేరుశనగపప్పులు వేయకుండా ఉత్త తినే శనగపప్పుతో చేయొచ్చు, లేదు ఉత్త వేరుశనగపప్పులు కొబ్బరి పచ్చిమిర్చి కూడా చేయొచ్చు. నేనైతే రెండు కూడా యాడ్ చేస్తుంటాను అనమాట. దాంతో మిక్సీ పట్టేశాను. అది యాక్చువల్గా వీడియోలో చాలాసార్లు చెప్పినట్టున్నాను, అందుకనే ఫుల్ షేర్ చేయట్లేదు. ఇది వచ్చేసి పప్పాయ చూసారా ఎంత బాగుంది కదా చూడ్డానికి.
నిజంగా ఇట్లాంటివి ఒక మూడు తెచ్చారనమాట మా వారు. చాలా బాగున్నాయి చూడ్డానికి, అబ్బా భలే ఉన్నాయి బొప్పాయి అని పప్పాయ అని చెప్పని అనుకొని తీసామన్నమాట. యాక్చువల్గా బాగుందిలేండి నిజంగానే. చూడండి లోపల కూడా మంచిగా రెడ్గా ఉంది కదా. ఇది ఎలా తీయాలి ఏంటనేది ఒక్కసారి చూసేసేయండి. ఇట్లా హాఫ్గా కట్ చేసి ముందు గింజలు అయితే తీసేసి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో తీస్తుంటారు, నేను కాదంటలేదు, కానీ కొంచెం ఈజీ మెథడ్లో ఈజీగా చేసుకునేలాగా చెప్తున్నాను. గింజలు తీసేసిన తర్వాత పైన మొత్తం పీల్ చేసేసి ఇలాగా మనం కట్ చేసుకొని ముక్కలు చేసుకుంటే అన్ని పీసెస్ మనకి ఈవెన్గా ఒకటే సైజులో వస్తాయి. చూసేదానికి బాగుంటుంది, మనకి కటింగ్ కూడా ఈజీ అవుద్ది అనమాట. యాక్చువల్గా నేను ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే సేమ్ ఇట్లాంటి కాయే ముందు రోజు అనమాట ఒకటి కట్ చేసాము. యాక్చువల్గా మా వారికి బ్రేక్ఫాస్ట్లో పెట్టాను, మా రిషి కొంచెం తినింది, తినేశారు. తినేసిన తర్వాత ఎందుకో మా రిషికి డౌట్ వచ్చి చూసిందనమాట. ఒక రెండు మూడు ముక్కల్ని ఎందుకో ఫోర్త్ ఇట్లా గీకిందంట. మొత్తం పురుగులు పురుగులు వైట్ కలర్ అనమాట, భయంకరంగా వచ్చేసాయి. అసలు ఎంత బాధపడిపోయారంటే, అయ్యో మేము చూసుకోకుండా తినేసాం తినేసాం అని చెప్పని. నిజంగా అలాంటి పొరపాటు చాలాసార్లు జరుగుతుంటుందండి. ఈ మధ్య అయితే మరి ప్రతి దాంట్లో పురుగులు ఉంటున్నాయి. కంపల్సరీ ప్రతిదీ చెక్ చేసుకొని తినాలి. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి చెక్కింగ్కి ఇచ్చాను మా రిషికి ఈరోజు. ఈ పపాయాలో అయితే అసలు ఏం ఒక్క పురుగు కూడా కనపడలేదు, కానీ ముందు రోజు కట్ చేసిన దాంట్లో అయితే భయంకరంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి ఏ ఫ్రూట్ తిన్నా, వెజిటేబుల్స్ కూడా ఈవెన్ అన్నీ చెక్ చేసుకొని తినడం బెస్ట్ అనమాట. అందుకని చూపిస్తున్నాను. ఇంకా ఫైనల్లీ ఇదిగోండి ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. మంచిగా స్పంజీ స్పంజీగా ఇడ్లీ అండ్ పపాయ ఇవైతే మా వారికి బ్రేక్ఫా బ్రేక్ఫాస్ట్గా పెట్టేశాను. ఇడ్లీలు కూడా మనకు మంచిగా స్పంజీగా వస్తాయి. ఇవన్నీ నా వీడియోస్లో ఉన్నాయి చూడండి. ఇంకా పోతే ఆషాఢ మాసం కాబట్టి గోరింటాకు పెట్టుకోవాలని ముందు రోజు నైట్ పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఆకు దొరకలేదండి నాకు, అందుకని కోన్తోనే పెట్టుకున్నాను. చాలా ఫీల్ అయ్యాను ఆకు దొరుకుంటే బాగుందని చెప్పనేసి. ఇంక ఈరోజు వచ్చేసి లంచ్కి నేను మా పిల్లలకి వచ్చేసి పాలక్ పన్నీర్ చేద్దాం అనుకుంటున్నాను. అది వచ్చేసి చాలా సింపుల్ ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా మీరు ట్రై చేయండి. నేను షార్ట్ వీడియోలో ఫుల్ పెట్టున్నాను, అంటే ఎలా చేయాలి ప్రొసీజర్ అని చెప్పనేసి, ఒక్కసారి ట్రై చేయండి. యాక్చువల్గా పాలక్ పన్నీరు, పాలకూర చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ డైట్ చేసే వాళ్ళకి కానివ్వండి ప్రతి ఒక్కరికి కూడా. బట్ నేనైతే చాలా తక్కువ చేస్తుంటా పాలకూర, ఎందుకంటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయని భయం నాకు. నాకు ఆల్రెడీ కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, అందుకని టెన్షన్ అనమాట. సరే అనేసి ఇంకా పోతే యాక్చువల్గా నేను వంట చేయాలనుకుంది ఈరోజు గోరుచిక్కుళ్ళతోటి ఎండి చేప పులుసు చేద్దాం అనుకుంటున్నాను. గోరుచిక్కుళ్ళతో ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. దాంట్లోకి సరే ఉల్లగడ్డలు కూడా ఒకటి ఉంటే దాన్ని కూడా కట్ చేసి ఉడకపెట్టేశాను. ఇదిగోండి ఫస్ట్ అయితే గోరుచిక్కుళ్ళు ఉల్లగడ్డ వేసి కలిపేశాను. అంటే ఉల్లగడ్డ అంటే ఆప్షనల్, అది నా దగ్గర ఉంది కాబట్టి వేసాను. బట్ అయితే యాక్చువల్గా గోరుచిక్కుళ్ళు, ఉత్త గోరుచిక్కుళ్ళు ఎండు చేప పులుసు కూడా చాలా బాగుంటుందండి. మా అమ్మ చేస్తుండేదన్నమాట చిన్నప్పుడు.
ఫస్ట్ అయితే ఇవి ఎండు చేపలు, తాటాకు చేపలు కాదు, ఇది బాగా కండ ఉండే చేపలు. వీటి పేరు నాకు కరెక్ట్గా తెలియదు, అమ్మ ఇచ్చింది నాకు నెల్లూరు నుంచి తెచ్చి. ఈ చేపలు నేను ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు వద్దులేమా ఇవి నువ్వు తీసుకెళ్ళిపో అంటే, లేదు రాధిక నువ్వు చెయ్యి చాలా బాగుంటుంది, నువ్వు కొంచెం అంటే ఒకసారి నేను చేసినప్పుడు నాకు చేప అంత ఉడికినట్టు అనిపించలేదు, అలా కాకుండా బాగా ఉడికిచ్చి చెయ్యి బాగుంటుంది అని చెప్పింది. నిజంగా అండి టేస్ట్ వైజ్ అయితే అదిరిపోయింది. ఇప్పుడైతే నేను దీనికి వచ్చి ఫస్ట్ వే గోరుచిక్కుళ్ళు ఉడకపెట్టేసుకున్నాను కదా, తర్వాత ప్యాన్లో వచ్చేసి ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే కంపల్సరీ వేస్తాను పులుసులకి. తర్వాత ఎర్రగడ్డ టమాటా బాగా మగ్గిచ్చేసిన తర్వాత కారం వేసేసి ఈ చిక్కుడుకాయలు ఇవి ఉడకబెట్టిన కూడా వేసేసి కొంచెం కలిపేసి చింతపండు పులుసు ఇవన్నీ తగినంత వేసేసుకొని ఉప్పు కూడా వేసేసి ఇప్పుడు ఎండు చేపలు కూడా వేసేసాను మధ్యలోనే. ఇవి బాగా మనకి చిక్కదనం ఎంత కావాలో అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూసారా, చిక్కుడుకాయ ఆల్రెడీ మనం ఉడకబెట్టేసాం కాబట్టి ఇప్పుడు మనకి ఎండు చేప ఈ పులుసు మాత్రమే బాగా ఉడికితే చాలు. ఎండు చేపలతో చాలా కాంబినేషన్స్ చేస్తారు. వంకాయ ఎండు చేప అయితే చాలా సూపర్ కాంబినేషను. మునక్కాయతో చేస్తారు, ఉల్లగడ్డతో చేస్తారు, గోరుచిక్కుళ్ళు చేస్తారు, ముల్లంగి చేస్తారు. మా అమ్మ మా నాన్న అయితే చాలా ఇష్టంగా చేసుకొని తినేవాళ్ళు ఈ రెసిపీస్ అనమాట. అందుకని నేను ఒకసారి ట్రై చేసి మీకు కూడా చెప్తున్నాను, నేను చేస్తూ ఉంటాను. ఇంకా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇది వెన్న అనమాట. నేను ఆవు పాలు తీసుకుంటాను కదా, ఆవు పాలకి వెన్న చాలా తక్కువ వస్తుందండి మీగడ అవి. మనకి బర్రె పాలకి అయితే ఎక్కువ బాగా తెట్టుగా వస్తుంది, కానీ ఆవు పాలకి చాలా తక్కువ వస్తుంది. అదంతా నేను కొంచెం కొంచెంగా తీసి పెట్టాను అనమాట. ఇది వచ్చేసి ముందు రోజు నైటే తీసి ఫ్రిడ్జ్లోంచి తీసి డీ ఫ్రిడ్జ్లో పెట్టి పెడతాం కదా, అది మీగడంతా తీసి ముందు ఒక గిన్నెలో వేసి వాటర్ వేసి అట్లా మూత పెట్టి పెట్టేశాను అనమాట ముందు రోజు నైటే. ఇంకా ఉదయానికి ఏమవుద్దంటే అది మంచిగా తెట్టులాగా పైకి వచ్చేస్తుంది. దాన్ని మనం జస్ట్ మజ్జిగ చిలికినట్టు ఒక ఐదు నిమిషాలు చిలికామంటే నీట్గా వెన్న వచ్చేస్తుందండి. అసలు మనము మిక్సీ అయిన అవసరం లేదు, ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. ఈ టిప్ మీరు ఖచ్చితంగా ఫాలో చేసి చూడండి. కాకపోతే వెన్న చూసారా చాలా తక్కువ వస్తుంది, అదొక్కటే. అందుకని నేను అసలు ఇప్పుడు నెయ్యి కాచడమే మానేశాను. మామూలుగా అయితే చాలా నెల్లూరులో ఉన్నప్పుడైతే రెండు లీటర్లు పాలు కూడా తీసుకునేదాన్ని అనమాట. అప్పుడు మావయ్య గారు ఉండేవాళ్ళు, పాలు అప్పుడు చాలా వెన్న వచ్చేది. పదిహేను రోజులకే నాకు ఒక పావు లీటర్ అర లీటర్ నెయ్యి వచ్చేదన్నమాట. కానీ ఇప్పుడైతే ఇంకా పాలు తీసుకోవడం కూడా తగ్గిపోయింది, హాఫ్ లీటరే తీసుకుంటాను నేను. మా ఇంట్లో ఎవ్వరు టీలు కాఫీలు తాగేవాళ్ళు లేరు, నేను ఒక్కదాన్ని. పైగా ఆవు పాలు పెరుగు వచ్చేసి మనకి అంత గడ్డగా రాదు కాబట్టి పెరుగు కూడా అంత చేయట్లేదు. కాబట్టి నాకు వచ్చిన అర లీటర్ పాలల్లో ఒక ఒక ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి ఇలాగ వస్తుంది అనమాట. ఇది వెన్నంతా తీసి పెట్టేసి నేను ఒక బాక్స్లో వేసి పెట్టేస్తాను. ఇది చపాతీలకి అట్లాంటి వాటికి వేటికైనా యూజ్ చేస్తూ ఉంటా, నెయ్యి కాచను అనమాట.
నెయ్యి కాచకుండా డైరెక్ట్గా వెన్న వేసేస్తే మనకి బటర్ రోటీలాగా అలాగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ అదన్నమాట అండి. ఈ విధంగా వెన్న తీసి పెట్టుకుంటే మీకు అంటే ఒక టిప్ అన్నమాట. మీకు ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టేసిన తర్వాత కొంచెం గిన్నెలో వేసి వాటర్ వేసి ముందు రోజు నైటే పెట్టేస్తే ఉదయానికి మంచిగా వస్తుంది. మనం ఎక్కువే కష్టపడిన అవసరం లేదు, ఫ్రెష్గా వస్తుంది నెయ్యి కూడా మీరు కాచుకుంటే. ఇలా అయితే మా డే అన్నమాట. ఈరోజు నేను చేసిన వంటలు అవన్నీ మరి మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయనేసి కామెంట్స్ రూపంలో చెప్పండి. చూసారా ఫ్రెష్ బటర్ ఎంత బాగుందో కదా. అండ్ గోరుచిక్కుళ్ళు ఎండు చేపల పులుసు అది కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మరి మీరు కూడా చేస్తారా అది కూడా చెప్పండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.